హలో అండి, ఈరోజు వీడియోలో క్యాబేజ్ కట్ చేయడం చూపిస్తున్నాను. అది కూడా చాక్ కానీ కత్తిపీట కానీ ఏమీ వాడకుండా చిన్నపిల్లలు కూడా కట్ చేయొచ్చు. అలా ఎలా అనుకుంటున్నారా? ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్నపిల్లల్ని ఎందుకన్నానంటే నా చిన్నప్పుడు మా నాన్నగారు నేర్పించారనమాట నాకు ఇలా కట్ చేయడం. సో ఏంటంటే ఇంట్లో మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అంచులు కొంచెం షార్ప్గా ఉండే గ్లాస్ తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటూ ఉంటే కనుక మనకి చాలా సన్నగా వచ్చేస్తుంది అనమాట క్యాబేజ్ తురుమంతా కూడా. నా చిన్నప్పుడు మా అమ్మ కత్తిపీటతో కట్ చేసేదండి క్యాబేజ్ ఫ్రై చేయడం కోసం. చిన్నగా కట్ చేయాలి, చాలా టైం పట్టేస్తుంది అని అనేదనమాట. అయితే మా డాడీ చెప్పారు మా అమ్మకి, ఇలా మన గ్లాస్తో కట్ చేసుకుంటే చాలా చిన్నగా వస్తుంది, త్వరగా అయిపోతుంది అని చెప్పి, మేము కూడా హెల్ప్ చేస్తామని చెప్పి మా చెల్లికి నాకు చెరొక గ్లాస్ ఇచ్చి ఇలా చేయండి అని నేర్పించారనమాట. అప్పటి నుంచి ఎప్పుడు క్యాబేజ్ తెచ్చినా కూడా మేమిద్దరం ఒక ఆటలాగా ఆడుకుంటూ దీన్ని కట్ చేసేవాళ్ళం. సో అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. చాలా త్వరగా అయిపోతుంది, అలాగే చాలా చిన్నగా కూడా వస్తుంది అనమాట. మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఈ క్యాబేజ్ని ఓన్లీ ఫ్రై కోసమే కాకుండా మంచూరియా చేసుకోవాలంటే ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలి కదా, గ్లాస్తో అయితే ఇంకా చిన్నగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూసారు, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. మీరు కనుక చాక్తో కట్ చేస్తుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఏది ఈజీగా ఉందనేది ప్రాసెస్ మీకే తెలుస్తుంది. అండ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకుంటే వాష్ చేసుకున్న కూడా ఈజీగా ఉంటుంది. మరి టిప్ మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.